సున్నుండలు ఇదివరకు మన పాతకాలంలో మన నానమ్మలు అమ్మమ్మలు ఏం చేసేవారండి, మినుములు తెచ్చుకొని వాటిని బాగా వేయించుకొని, రాళ్ళు అవి ఉంటాయి ఏరుకొని బాగా వేయించుకొని అప్పుడు తిరగల్లో విసురుకొని లైట్గా చెరుక్కొని అప్పుడు మిల్లులోకి పట్టుకెళ్ళి ఆడించుకునేవారండి. ఇప్పుడు సేమ్ అదే టేస్ట్ మనకు రావాలంటే మనం అంత ప్రాసెస్ చేసుకోలేం కదండి. సింపుల్గా ఇదిగోండి, నేను సాయి మినుములు తీసుకున్నానండి ఒక అర కేజీ. అలాగే దీంట్లోకి మనం కొంచెం పొట్టు minappappu వేసుకుందామండి. అలాగే ఒక మూడు స్పూన్లు బియ్యం వేసుకుందాం. అలాగే బెల్లం వేసుకుందామండి, neyyi. వీటితో మనం మంచిగా పాతకాలంలో మనం ఎలా అయితే తిన్నామో సున్నుండలు సేమ్ అదే విధంగా చేసుకుందామండి. ఇప్పుడు నేను చేసి చూపిస్తాను, మీ పిల్లలకి అది పెట్టండి, చాలా హెల్దీ అండి ఇవి. హెల్దీ లడ్డూలు చాలా వచ్చేసినాయి, కానీ ఇవి పాతకాలం పద్ధతిలో నడుం బలం కోసం మనకి ఇవే కదండి పెట్టేవారు. చూడండి, ఈ విధంగా మీరు చేసుకొని చూడండి, చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. ఎముకలకి బలం అండి సున్నుండలు, ఐరన్ కదా, బెల్లం ఐరన్, అలాగే ఎముకలకి మినుములు బలం కదండి.
అందులో.
మన పిల్లలకు కూడా రోజు పెడితే కాళ్ళు అయ్యి నొప్పి అంటారు కదా, ఆ విధంగా ఉండకుండా మంచిగా ఉంటుందండి. సున్నుండలు చేసుకోవడానికి అర కేజీ మినపగుళ్ళని నేను దోరగా వేయించుకుంటున్నానండి. చిన్న మంటలో పెట్టి రెండు పట్టులుగా వేపుకుంటానండి. మీడియం ఫ్లేమ్లోనే బాగా వేయించుకుందామండి, చాలా బాగుంటుంది. వీటిని ఎంత బాగా వేపుకుంటే అంత బాగుంటుందండి. సున్నుండలు చేసుకోవడం కోసం నేను ఆర్గానిక్ బెల్లమే వాడతానండి ఇంట్లో కూడా, దీనికి కూడా ఇదే. మీరు ఒకవేళ సున్నుండలు చేసుకునేలాగైతే ఈ కుందు బెల్లం ఆర్గానిక్ తెచ్చుకోండి, మంచిగా ఉండవుతుందండి, అందుకోసమని చెప్తున్నాను. మనం ముప్పావు కేజీ చేసుకుంటున్నామండి. ముప్పావు కేజీకి గాను ముప్పావు కేజీ బెల్లం వేసుకోవాలి. ముప్పావు కేజీ బెల్లం కోరుకుంటున్నానండి నేను. చూడండి, ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మనం ఈ మినుముల్ని వేయించుకోవాలండి. minappappuని కూడా మనం వేయించుకోవాలండి, కలుపుతూ వేయించుకోవాలండి. చూడండి, minappappu కూడా మంచిగా వేగిపోయిందండి, తీసేసుకుందాం. ఇది బాగా చల్లారిన తర్వాత mixi పట్టుకోండి. నేనైతే మిల్లులో ఆడించుకుంటానండి. తర్వాత ఒక మూడు స్పూన్లు బియ్యం వేసుకుంటున్నానండి. సున్నుండ తినేటప్పుడు అంగిడికి పట్టేయకుండా మనం ఇలా మూడు స్పూన్లు బియ్యం వేపుకొని దీంతో పాటు కలుపుకొని ఆడించుకుందామండి. వీటిని కూడా దోరగా వేపుకోవాలండి. ఇదిగోని ముప్పావు కేజీ బెల్లం కోరుకున్నానండి నేను. బియ్యం కూడా బ్రౌన్ కలర్లోకి వేగిపోయినాయండి.
వీటన్నిటినీ కలిపి mixi లో మెత్తగా పొడుము పట్టుకోవాలండి. ఒకవేళ మెత్తగా రాకుండా మురుములా వస్తే కొంచెం జల్లించుకొని మెత్తగా దీన్ని పొడుము కింద చేసుకుందామండి. ఇదిగో నేను మెత్తగా పిండిని ఆడించేసుకున్నానండి. ఇప్పుడు ఆడించుకున్న ఈ పిండిలో ఈ పిండిని బెల్లం వేసి mixi పట్టుకోవాలండి. కొద్దిగా పిండి కొద్దిగా బెల్లం వేసి mixi పట్టుకుంటే మంచిగా రెండు కలిసిపోతాయండి. బెల్లము పిండి కలిసిలాగా ఒక తిప్పు తిప్పుకుంటే సరిపోద్దండి. ఒకటి రెండు సార్లు తిప్పుకుందాం.
చెప్పు.
అదేవిధంగా మొత్తం అంతా కూడా ఇలా mixi పట్టేసుకుందామండి. కొంచెం పిండి కొంచెం బెల్లమును.
అటు నుంచి చేతులు అడ్డెట్టేస్తాను.
ఇదిగోండి బెల్లము పిండి మొత్తం ఇలా మెత్తగా కలిపేసి మొత్తం అంతా కలిపేసుకుందామండి. mixi పట్టుకున్న దాన్ని కొంచెం కొంచెం దీంట్లో నెయ్యి వేసుకొని కలుపుకుందామండి. స్వచ్ఛమైన గేదె నెయ్యి అండి ఇది. మనం ఆర్గానిక్ బెల్లం కూడా వేసాం కదండి, బాగా ఉండవుతుందండి. నెయ్యి ఎక్కువేం పట్టదు. మొత్తం కలిపేసుకున్నాక నెయ్యి అంతా వేసేసుకుంటున్నానండి. నాకు పావు కేజీ నెయ్యి పట్టిందండి. ఈ కేజీన్నర కేజీన్నర వచ్చిందండి మొత్తం ఇది. పావు కే ముప్పావు కేజీ బెల్లం, ముప్పావు కేజీ పిండి అండి మొత్తం, పావు కేజీ నెయ్యి.
ఏది
ఇదిగోండి ఇలా ఉండయిపోతుంది. అంటే మనకు సున్నుండకి నెయ్యి సరిపోయిందని ఇలా ఇలా అనుకుంటేనే ఉండయిపోయింది చూడండి. కానీ ఉండని ఎలా చేయాలంటే ఇలా ఒత్తుకోవాలండి.
ఏం సీట్ కొట్లు పని చేసాను చిన్నప్పుడా? చేసేదాని ఫోన్లే, అందుకే బాగానే ఎక్స్పర్ట్ లాగా బాగానే చుట్టేస్తున్నా.
నేనేం చేయలేదండి, నేను మా అత్త దగ్గర నేర్చుకున్నానండి ఇది చుట్టడం. పెద్ద మా పెద్ద అత్త దగ్గర నేర్చుకున్నాను ఇలా సున్నుండ చుట్టడం. చూసారా సాఫ్ట్గా ఎంత బాగుందో సున్నుండ. ఏమండి సున్నుండ తింది కింద
చేసేవాడు మొత్తం మీద సున్నుండ్లా మరి పెట్టే మరి చూస్తున్నాయి ఇంకా. అబ్బా ఏయ్ బొడ్డోడు వచ్చాడు రా. ఇదిగో ఇదిగో నీకు ఇస్తానండి, రెండు ఇస్తానండి. ఎలా ఉంది చెప్పు, బాగుంది లేదు? నోరెట్టు వీడికంట.
ఎలా ఉందో చెప్పండి, ఎలా ఉంది?
హే
సూపరా?
అబ్బా స్మూత్ భలే ఉంది అభిజీ, సూపరు, చాలా బాగా చేసావు.
Thank you.
నువ్వు ఒకటి ఒకటి పెడతాను మొత్తం అన్ని తినేస్తాను మరి చూసుకో. తిను తిను. స్వచ్ఛమైన నెయ్యి వేసావు కదా. ఆహా కమ్మదనమే కమ్మదనం. చూస్తానండి.
చాలా బాగుందండి సున్నుండ అయితే. అసలు నేతి సున్నుండ అంటే ఫేమస్ కదా ఆంధ్రకి.
అబ్బాబ్బా మా అమ్మమ్మ మా నాన్నమ్మను గుర్తు చేసిందండి మా ఆవిడ, సూపర్గా చేసింది. మీరు కూడా ఇదే విధంగా ఆ శుభ్రంగా మా ఆవిడ చేసిన విధానంగా చేసుకుని సున్నుండలు మీ పిల్లలకు పెట్టండి. బళ్ళోంచి వచ్చేటప్పటికి సున్నుండలు పెట్టేటప్పటికి ఆవురు ఆవురమంటూ ఎగబడి మరి తినేస్తారండి, డబ్బా డబ్బా కలిగి చేస్తారు. ఎదరొచ్చి పండగలని సంక్రాంతికి మనకు పిండి వంటలు ఎన్నో పిండి వంటలు చేయాల్సిన అవసరం ఉంటుంది కదా, అందులో భాగంగా సున్నుండలు చేసి పెట్టుకోండి. మంచి బలంగా పిల్లలు మంచి ఇను ఇను ఐరన్ ఐరన్ బాడీలు అయిపోతాయి అన్నమాట అందరూ.
ఒకసారి ఉండే, ఒకసారి ఉండు.
బాగానే ఏం చెప్తాయి చెప్తుందా కానీ
అదే ఇప్పుడు హెల్దీ లడ్డూలు అని చెప్పి చాలా లడ్డూలు చేసుకుంటున్నాం కదండి. కానీ పాతకాలంలో మన మామలు నానమ్మలు అందరూ కూడా ఈ ఈ లడ్డూనే మనకి హెల్దీగా పెట్టేవారండి, హెల్దీ లడ్డూ కింద. తప్పకుండా ఇది మీరు చేసుకొని చూడండి. అలాగే ఈ సున్నుండల వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
మా Prasad divya vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఫాలో అయిపోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్ అండి.